కళ్ళు సారదాగనోళ్ళు అల్లవర్రం బాపనొల్లం.
కళ్ళు సారదాగనోళ్ళం అయ్యవాళ్ళం బాబనోళ్ళం.
పొంగులెట్టి తెచ్చుకుంటాం.
పొంగులొట్టి తెచ్చుకుంటాం, దేవుని ఇంట్లో పెట్టుకుంటాం, పొంగులు దేవుని ఇంట్లో పెట్టుకుంటాం, పొంగులొట్టి తెచ్చుకుంటాం.
గట్టి కళ్ళు మేము గట్టి కళ్ళు
గట్టి కళ్ళు తెచ్చుకొని జుట్టు మేము పట్టుకుంటాము.
గట్టి కళ్ళు తాగి మేము చుట్టూ చుట్టూ పట్టుకుంటాం.
జుట్టు జుట్టు పట్టుకుంటాము, గట్టి కళ్ళు మేము తెచ్చి
ధరణి ఎర్ర పెళ్లి వాళ్ళ
ధరణి ఎర్ర పెళ్లి పూల తాముని ధరణి ఎర్ర పులి.
అరే
రమసాని రజు
అవసాని
రాజు చింతల లగ్నమాట రాజు చింతల లగ్నమాట
మాట ఒక రూపాయి
ఒక రూపాయి సతాడాట మాట
ఏందమ్మా కాదా? మన రాజు పిలిచిండు, పోదాం లగ్నం చేయాలట.
పోదాం చేయాలి పోందా.
నువ్వు నీకు చేస్తావా నేను చేయనా? ఏయ్ ఏయ్ నువ్వు చేస్తావా నేను చేయాలి లగ్నం?
నువ్వే సార్, నేను ఎవరైతే ఏందాడా
కాదండి మాత్రం నీకు ఎక్కువ వస్తాయి, నాకు ఎక్కువ వస్తాయి చెప్పు.
నీకెక్కువ వస్తాయిలే. ఆ పదివేలు నమస్కారం స్వామి, మీరే పెట్టాలి నాకు.
చల్లగా వర్ది బ్రహ్మవత్తవా బ్రహ్మవత్తవ పదివేల నమస్కారాలు కదా
స్వామి అయ్యా, ఓహో Telangana అది టాటారెడ్డి చల్లగా పడుతుంది
చల్లగా వర్తిల్లి. నన్ను పిలిపించిన కార్యం ఏమిటో చెప్పండి.
అంటున్నావా? మాకొక్క మాకైనా పద్మాక్షి బిడ్డ ఉంది కాబట్టి, కూతురు ఉంది కాబట్టి, ఆ
కూతురు కూతురు ఉంది, కూతురు ఉన్నది, ఆమెకు లగ్నం చేస్తారా మీరు?
అవును కదా, మేము లగ్నం చేయాలని మా భార్య భర్తలు మేము నిర్ణయించుకున్నాము. మా బిడ్డ అయినా పద్మాక్షి ఉంది, మేమైనా కాపాడినాము. మేము సంబంధం మంచి సంబంధం వస్తే మా బిడ్డనైనా మంచిగా వివాహం ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాము.
ఓహో, మంచి సంబంధం వచ్చేస్తా అనుకుంటున్నారా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ రమ్మంటే రమ్మను, నేను కాదనను కదా.
చాలా సంతోషం, నాకు సంతోషం నేను చూసినాను, నేను చూసిన మంచి సంబంధం ఉంది, రమ్మంటావా? ఆయన ఎవరా, నేనే వస్తా.
నువ్వేరా అక్కడ కూకో నువ్వు.
సరే మంచి, అవును.
ఏ దిక్కు పోతే బాగుంటది, ఏ రోజు పోవాలి, ఎటు బాధ పోతే కలిసి వస్తుందో చెప్పు.
మరి చెప్తానయ్యా, చెప్తాడు వినాలి.
ఆ చెప్పు అన్ని నీకు అర్థం ఏదైతే వెనక ముందు ఇస్తాం, కానీ ఈ పంచాంగం మాత్రం చక్కగా చెప్పు.
ఇస్తారు ఇస్తారు, ఏం కాదు, ఇళ్ళకంటే పోతారు కానీ అయితే స్వామి
చెప్పు చెప్పు.
ఆ, ఆ,
మానిండ్రా,
ఏం
కొల్లాపురం మేలే మల్లికార్జున స్వామి ఉన్నాడు, అతనికి ఇస్తారా మీరు?
ఆ. దానికి ఇస్తాడా అంటే మంచివాడైతే ఇస్తానని ఒప్పుకుంటున్నాను కదా.
చాలా ధనవంతుడయ్యా,
ధనమంతుడు అంటే ఇస్తాను కదా. ఎవరైనా నీ బిడ్డ అయినా ఒకటే, నా బిడ్డ అయినా ఒకటే, ఓరి బిడ్డ అయినా ఒకటే కదా.
కరెక్టే. రాజ్యం వెళ్తుండయ్యా, చాలా మంచివాడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, గుణవంతుడు, నా కెరక పిల్లగాడు, చాలా మంచివాడు.
సరే మంచిగా బతికితే ఇస్తాననే ఒప్పుకుంటున్నాను కదా. సరే నీ నీ విధంగా నేను ఒప్పుకుంటున్నాను కదా.
హలో, ఒప్పుకుంటావా?
ఆ
ఆ యొక్క కొల్లాపురి పట్టణంలో వెళ్ళేటువంటి మల్లికార్జునుడు ఉండట, ఆ యొక్క సంబంధాన్ని మనము కుదుర్చుకుందామా లేదా నాకు చెప్పాలంటున్నావు కదా, చెప్పు.
కొల్లాపురం వేలే మల్లికార్జునుడు ఒక సంబంధం వచ్చింది. మరి మన కూతురు పెరిగి ఉన్నది కదా, పద్మాక్షి ఈడియర్ ఇంట్లో ఉంది కదా, మనం పద్మాక్షి పెళ్లి చేయాలి కదా.
అవును,
మనం ఎట్లున్నా ఎల్లగొట్టాలి కాబట్టి మన ఇద్దరు సంతోషంగా మనం పెళ్లి చేయాలని ఆలోచన వచ్చింది. మీ ఆలోచన అంతే, నా ఆలోచన.
మల్లేశకి చేద్దామంటున్నావా?
ఆర్య పుత్రిణి చూడ బ్రహ్మను వచ్చే సుందరి పుత్రిణి చూడ బ్రహ్మనులు వచ్చే సుందరి పుత్రిణి బాదుతామును మనకు బాగా సరితను బామా బాదుతామును మనకు.
కాదు
ప్రాణసఖి అక్కడ వచ్చిండు బాబనాయన వచ్చి ఏమంటుండంటే మన బిడ్డకు వివాహం కావాలని మనం కోరుకున్నాం, ఇద్దరం ఒకటే మాట అన్నాం కదా.
మహేశ్వర,
ఆ విధంగానే బాపనాయన వచ్చి ఏమంటుండంటే అక్కడ కొల్లాపురం వెళ్ళే మల్లికార్జునునికి ఇయ్య అని అడిగిండు.
మల్లికార్జునికా?
ఆ
ప్రాణవల్లభ అతను ఏ పట్నవాసుడు, ప్రాణవల్లభ ప్రాణవల్లభ ఎట్టి పట్నాధివాసుడు, ప్రాణవల్లభయే
మరి
మనకు సంతోషమాయే మరి నాకు ఈ వేళ, మనకు సంతోషమాయే మరి నాకు ఈ వేళ, మనసు సంతోషమాయే మరి నాకు ఈ వేళ, మరి నాకు మనసు సంతోషమాయే.
మాట్లాడతా కానీ ఎగురుతలేడు.
ఓ ప్రాణేశ్వర,
ఏమంటున్నా ప్రాణసఖి?
నా మనసు సంతోషం అనిపించింది.
ప్రాణసఖి నువ్వేమంటున్నావు?
ఏమి
ఆయన ఏ పట్టణ వాసుడు?
ఏ పట్టణం వాసుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది సంబంధం అని అడుగుతున్నావా?
అవును కదా
నేను చెప్తాను కదా అంత వివరంగా.
కొల్లాపూర్ వెళ్ళే దండి మల్లి
కొల్లాపుర మేలే మల్లికార్జునుడమ్మ, కొల్లాపుర మేలే
దండి మల్లేశ్వరుడు మేలే దండి మల్లేశ్వరుడు కొల్లాపూర్ మేలే
దండి మల్లాడమ్మ, కొల్లాపుర మేలే
ఈశ్వరుడు.
ఉల్లాసం అందుతూ
మల్లికార్జునుడమ్మ కొల్లాపురమేలే.
ఉల్లాసము తోడుతూ ఒప్పుకున్నాడమ్మా.
ఉల్లాసముగా నేను ఒప్పుకుంటున్నా బాబా, ఉల్లాసము ఒప్పుకుంటున్నా బాబా, ఉల్లాసమంది.
మల్లికార్జున స్వామివారికి ఏమి
నేను మల్లేశ్వరునికి ఇస్తానని ఒప్పుకున్నాను కదా.
ఇటు తిరిగి మాటలు చెప్పురు జనానికి.
మల్లేశ్వరునికి ఇష్టం ఒప్పుకున్నావా?
ఆ యొక్క కొల్లాపురం ఇయ్యలే దండి దండి మల్లేశ్వరుడు.
కొల్లాపురం మేలే మల్లికార్జునికి గడ్ని మల్లేశ్వరునికి ఇస్తానని నేను ఒప్పుకున్నాను కదా.
కొల్లాపురం వేలే మల్లేశ్వరునికి ఇష్టం ఒప్పుకున్నావా?
ఆ ఒప్పుకున్నా.
నువ్వు బాడే మంచోనువే.
బడ చూసిన రోజున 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 రొట్టెని తీసుకొచ్చి ఇంట్లో పెడదామంటాడేమే.
ఎక్కడ పోయినావు? అందుకనే రోజు ఆడిపోతున్నావు, తమలం పండకాయ రోజు పోతున్నావు, అందుకనే.
ఓయ్యా ఓయ్యా ఓ
మల్లేశ్వరుడు ఏడ ఉండు? ఆ తమలో మనకంటే ఉండు.
ఆ అటే పోతున్నావు రోజు, అందుకనే.
ఓ రాజోత్తమ, ఒక సంబంధం చూస్తే ముందుకు మూడు తరాలు వెనుకకు ఏడు తరాలు చూడాలన్నట.
ఆ
నువ్వు కన్ను మూసుకొని ఊరికనే దండి మల్లేశ్వరుడు అంటే వెనుకొంత ముందుకొంత కానీ ఉందా?
ఆయనకి ఏం తక్కువ ఉంది?
ఏం
ఆయన ఆయన కొల్లాపురానికి అధిపతి, రాజా పరిపాలన చేస్తున్నాడు, ఆయనకి ఏం తక్కువ ఉంది?
ఓ నాదా పరమేశ్వర, ఒల్లాగాది కావానికి పిల్లని వను నాదా, ఒల్లాగాది కావానికి ఒల్లాగాది కావానికి పిల్లని వను నాదా, ఒల్లాగాది కావానికి
ఆ ఏమంటున్నావు?
మలవరు మలవరు
ఒల్లాగాదు నాదా పిల్లని వానికి, ఒల్లాగాదు నాదా
ఇల్లు లేడని ఎంబ ఇల్లు
ఇల్లు ఇడుపులేని మల్లనికి ఇస్తానంటావు, ఇల్లు ఇడుపులేని లేని ఇల్లు ఇడుపులేని మల్లనికి ఇస్తానంటావు, ఇల్లు ఇడుపులేని
నీ మల్లనికి ఆడయ్యో ఇడుపు లేనట్టి
ఓ ప్రాణేశ్వర, వానికో ఇల్లు లేదు,
ఏమంటున్నావు?
ఇడుపు లేదు అడవిలా.
ఇడుపు లేదు, పోయిపోయి ఆ మల్లిగానికి ఇస్తాంటున్నావు. ఎక్కడ పాపం ఈ పాపం?
మల్లేశ్వరుడు కొల్లాపురానికి అధిపతి, అధిపతి ఆయన రాజా పరిపాలన చేస్తుండ అక్కడ.
ఏ పరిపాలన చేసినా దానికైతే నేను ఇయ్య.
ఏటికి బల్కేవు పూట కంబులే
ఏటీకే బలికేవో బుటకముల బాబా, ఏటీకే బలికేవో బుటకముల బాబా, ఏటీకే బలికేవో
తాటి వారంతో సరసమయ్యింది.
ఆటికే బలికేవో సత్తామయ్యేలానే సటికే బలికేవో
తాటి వారంతో మేటి సూర్యుడు, తాటి వారంతో మెట్టుడు
అడి వారాలతోటి బెటి సూర్యుడంట, సటి వారాలతోటి బెటి సూర్యుడమ్మ, సటి వారాలతోటి వాటి వారాలతోటి మేడి సూర్యుడు ఆయన.
ఏమంటున్నావు?
నువ్వు అన్ని ఏమనుకుంటున్నావు ఏంటి నాకు అర్థమవుతుంది.
అందరికంటే మేటి సూర్యుడు అంటున్నావా?
ఆ
కుటికి గతి లేక కూలి చేస్తున్నారు, కుటికి గతి లేక లేని ఇల్లు ఇడుపులేని మల్లనికి ఇస్తానంటావు, ఇల్లు ఇడుపులేని
చేస్తున్నారు మల్లనికి ఆడయ్యో ఇడుపు లేనట్టి
ఓ ప్రాణేశ్వర, వానికో ఇల్లు లేదు,
ఏమంటున్నావు?
ఇడుపు లేదు అడవిలా.
ఇడుపు లేదు, పోయిపోయి ఆ మల్లిగానికి ఇస్తాంటున్నావు. ఎక్కడ పాపం ఈ పాపం?
మల్లేశ్వరుడు కొల్లాపురానికి అధిపతి, అధిపతి ఆయన రాజా పరిపాలన చేస్తుండ అక్కడ.
ఏ పరిపాలన చేసినా దానికైతే నేను ఇయ్య.
ఏటికి బల్కేవు పూట కంబులే తాటి వారంతో సరసమైంది.
ఏటీకే బలికేవో బుటకముల బాబా, ఏటీకే బలికేవో బుటకముల బాబా, ఏటీకే బలికేవో ఆటికే బలికేవో సత్తామయ్యేలానే సటికే బలికేవో అడి వారాలతోటి బెటి సూర్యుడంట, సటి వారాలతోటి బెటి సూర్యుడమ్మ, సటి వారాలతోటి
తాటి వారంతో మేటి సూర్యుడు, తాటి వారంతో మెట్టుడు
ఏమంటున్నావు?
వాటి వారాలతోటి మేడి సూర్యుడు ఆయన. నువ్వు అన్ని ఏమనుకుంటున్నావు ఏంటి నాకు అర్థమవుతుంది.
అందరికంటే మేటి సూర్యుడు అంటున్నావా?
ఆ
కుటికి గతి లేక కూలి చేస్తున్నారు, కుటికి గతి లేక లేని కుటికి గతి లేక కూలి చేస్తున్నారు, కుటికి గతి లేక పద్మాక్షిని నేను వాళ్ళకి వరుణదా, పద్మాక్షిని నేను
చేస్తున్నారు వాళ్ళకే పద్మాక్షి నేను వాళ్ళకే
ఓ నాదా ప్రాణేశ్వర, వాళ్లకు కూడుకు లేక గుడ్డకు లేక రోజు కూలికి పోయి ఆ ఒడ్లు వస్తే దంచుకొని తింటురు.
ఏమంటున్నావు ప్రాణసఖి?
వాళ్ళకి మాత్రం నా పద్మాక్షిని
అయితే ఒడ్లు తెచ్చుకొని కూడికి పోయి కూలికి పోయి దంచుకొని తింటురు
కానీ
ఆ అన్నం వండుకొని తింటురు.
అలా గీయని అంటున్నావా?
ఇయ్యను కదా.
దరిద్రుడు పోయి ధనవంతుడయ్యా.
దారిద్రుడు పోయ్య తన మంతుడ ఊడే, దారిద్రుడు పోయ్య తన మంతుడ ధనమంతుడ ఊడే, దారిద్రుడు పోయ్య
వారికి నేను పద్మకిస్తాను, వారికి పిల్లలు నేను ఇస్తాను.
వారికి అడిక పద్మాక్షిని ఇస్తానే, వారికి అడిక
ఏమంటున్నావు ఏమంటున్నావు?
ప్రాణసఖి నేను ఏది ఏమన్నా కానీ ఆయనకి ఏం లేకున్నా ఒకటే కానీ నేను ఇస్తాను ఒప్పుకున్నా కానీ మరి
మల్లేశంకే ఇస్తుంటున్నావా?
పుంటి కూర తిన్న పుట్టి మల్లడు వాడు.
కాదు, నువ్వు నన్ను బెదిరిస్తున్నావు.
నీకేమైనా అర్థమైతలేదు.
ఆ ఆడోళ్ళ మాట తాగుతావా మొగోళ్ళ మాట తాగుతా?
పుట్టి కూర పుట్టి కూర తిన్నా కుంటి మల్లడు వాడు, పుట్టి కూరలు తిన్నా పుట్టి మల్లడు వాడు, పుట్టి కూరలు తిన్నా పుట్టి కూరలు తిన్నా పుట్టి మల్లడు వాడు, పుట్టి కూరలు తిన్నా
తిన్న పొట్టి మల్లడు వాడు కళ్ళ కింద ఊసు, పుట్టి కింద పాసు.
తిన్నా కళ్ళ నిండా ఊసు పళ్ళ నిండా పాసు, కళ్ళ నిండా ఊసు పళ్ళ నిండా పాసు, కళ్ళ నిండా ఊసు, కళ్ళ నిండా ఊసు, కళ్ళ కళ్ళ కింద పాసు, కళ్ళ నిండా ఊసు. ఓ నారాయణేశ్వర, వాని కళ్ళ నిండా మొత్తం ఊసు.
ఏమంటున్నావు?
అయ్యా ఆమె
అంటే ఆయన ఆయన ముఖం కడుక్కోడా లేకుంటే
ఆ ఆడు ముఖం
అంత మంచిగా చెప్తుంది,
ఏది?
కడుక్కోడు, ఏం కడుక్కోడు.
అంత మంచిగా చెప్తుంది.
ఆయన దగ్గర పళ్ళకి మొత్తం గబ్బు వాసన వస్తుంది.
నువ్వు ఏదేమన్నా కానీ ఇప్పుడు జనముల మొగోని మాట తాగుతాదా ఆడోళ్ళ మాట తాగుతుందా?
ఇప్పుడు
ఆడవాళ్ళు తాగుతారు.
ఆడల మాట
ఒకప్పుడు మగవాడి కష్టమేం బతుకులేదు, ఆడదాని కష్టం అడిగెట్టేది.
ఆ ఆ
కానీ ఇప్పుడేముంది ఎరికైనా
ఆడల మాట
ఆ
ఆటలేదేమో అందరం పెడుతుంది, మగోందేమో మూత పడుతుంది.
అట్లా కాదు, నా మాట తాగాలి, నేను ఇస్తాను మల్లేశ్వరుడు.
మహిళా సంఘాలు
ఇక నువ్వు ఏది నువ్వు ఏదేమన్నా కానీ నువ్వు ఇచ్చేది ఇచ్చేదే, పెళ్లి చేసేది చేసేది.
నువ్వు ఏ నువ్వు ఇస్తా
మహిళా సంఘాలు మొట్టమొదటి
ఏ నువ్వు ఏడ పెట్టా
నువ్వు వీడికి ఇచ్చుకున్నాయండి.
కలిమిలేమిడి రెండు కష్ట సుఖముల బాబా, కలిమిలేమిడి రెండు కష్ట సుఖముల బాబా, కలిమిలేమిడి రెండు
వెన్నెల చీకటి, వెన్నెల చీకటి రెండు.
ఎన్నాల చికాటి ఎంత కొట్టక బాబా, ఎన్నాల చీకాటి ఎంత కొట్టక బాబా, ఎన్నాల చీకాటి.
మల్లికార్జున స్వాముల వారికి
ప్రాణసఖి, ఓ మనకు కలిమిండి రెండు కష్ట సుఖాలు. ఎండలో ఒక రోజు ఉంటది, చీకటి ఒక రోజు ఉంటది. అంటే ధనవంతుడు పోయి దారిద్రుడు అవుతాడు, దారిద్రుడు పోయి ధనవంతుడు అవుతాడు అని నువ్వు అవన్నీ ఎత్త కొడితే ఎట్లుంటుంది ఇక్కడ?
ఏయ్!
అష్టాదారిద్రుడు జస్టామల్లడు చూడు మల్లడు నాదా సదారిత్రుడు మల్లడు నాదా సదారిత్రుడు సముదం యువబోను నాదా ఇష్టముదందితే
ఏయ్.
కష్టము
కష్టము పొందేవు ఇస్తే పద్మాక్షిని
కష్టము పొందేవు ఇస్తే పద్మాక్షిని.
ఓ నాదా ప్రాణేశ్వర,
అయితే నువ్వు
ఏమి
ఆ పద్మాక్షికి మాత్రం తీసుకుపోయి ఆ మల్లిగానికి ఇస్తే రోజు చేసుకుంటూనే కూర్చోవాలి ఇక.
అంటే అంటే నీ మైండ్ లో ఉన్నది ఇప్పుడు కాదు, ఎప్పుడు సొంతం ఉంది.
ఉన్నది ఉన్నది.
అంటే మైండ్కి ఎక్కిందిగా, మైండ్కి ఎక్కింది కాబట్టి నువ్వు ఇయ్యవిగా,
ఆడు మంచోడు కాదే అమ్మా, ఆడు ఎక్కడ ఆడు ఎక్కడ పోయే జనాలు, ఆడు చాలా
ఇక ఈనమ్మా, ఇగో
నువ్వు ఇయ్యవిగా.
మంచోడు కాదు.
మొగోళ్ళకు పెట్టాలంటే ఒకటే.
అంటే ఇక మొగోంది ఏం తాగుతట్లేదు ఈ ఇప్పుడు ఈ జనాల ఏమైనా ఆడవాళ్ళు తాగుతుంది.
విను,
నిన్నమ్మ
ఇగో నువ్వు మొగానికి ఎత్తు తిరిగితే ఆయన ఎన్నో కాడ వస్తాడు నిన్ను. ఏం చే ఇగో గోనవారి మైసమ్మ గారు ఒకటే మాట, మనం పిల్లని ఇయ్యకుండా చూడు, బదనం కాకుండా చూడు చేస్తా.
చేద్దాం.
పిల్లని ఇయ్యకుండా చూడు, బదనం కాకుండా చూస్తా. నీకేమైనా ఇబ్బంది అయితే నేను నీ పక్క పంటి ఉంటా.
నువ్వు ఏం కోరుకుంటావో కోరిక కోరుకున్న కోరికకు ఆమె తోటి నిలదీస్తా.
సరే చెప్పుకో.
కాటాల రెడ్డి గారు
కానీ ఆ
దేవగిరి పట్టణం నుంచి కొల్లాపురి పట్టణం వరకు పచ్చని తోరణాలు
కొల్లాపురం
ఓ నాదా ప్రాణేశ్వర,
ఏ ఒక్క రోజు
ఆ ఏమంటున్నావు?
నువ్వు చెప్పినట్టుగా ఇద్దాం కానీ ఆ దేవాగిరి పట్టణం నుండి దేవగిరి పట్టణం నుండి
ఆ ఆ ఆ
కొల్లాపురి పట్టణం
మన కొల్లాపురి పట్టణం వరకు పచ్చని పందిర్లు వేపిస్తే మన అమ్మాయిని మన పద్మాక్షి నుంచి పెళ్లి చేద్దాం.
ఆ ఆ ఆ
వామ్మ
అంటే ఈ విధంగా ఇట్లా పెట్టినావు నిర్బంధన. అంటే నా మాట సాగకుండా నువ్వు పోయి ఆయన తోటి ఒప్పుకొని, ఆయన బాపనాయన తోటి ఒప్పుకున్నావు, ఈయన తోటి ఒప్పుకున్నావు అని
నేను అనేది ఏంటంటే మన మన అమ్మాయి మన అమ్మాయి
అంటే ఇప్పుడు
ఏ మీరిద్దరు ఇచ్చి అనుకుంటావే
పెళ్లి ఘనంగా చేయాలి కాబట్టి.
ఇటునే కాదయా నా బా
అయినో అత్త మెచ్చిన you know అత్త మెచ్చిన కోడలని ఉండాలి, అవతలోడు మెచ్చిన బంగారం అని ఉండాలి.
ఓ నీ పాడాడు.
అందుకని ఒకటే అత్త ఏమంటుంది, ఆ నేను దరిద్రుడు పంటికింత పాసు కంటికింత ఊసంటే నీకు నచ్చిందని ఏదో కడుకుంటున్నావు, గుంటి కడుకుంటున్నావు. మేమేమంటున్నాం, ఆ దేవగిరి పట్టణం నుంచి కొల్లాపురి పట్టణం వరకు పచ్చని తోరణాలు వైభవాలు డేగ డాగలతోటి ఎప్పుడు పదహారు పదహారొత్తుల పండుగ వెళ్ళిపోయిన దాకా పచ్చని తోరణాలు ఆరొద్దు.
కొల్లాపురం నుంచి వెళ్ళి ఎండి బంగారు పందిరి వేయాలి, ఎండి బంగారంతో.
అదే విధంగా ప్రాణసఖి
ఆ
పరమేశ్వర.
నువ్వు చెప్పిన విధంగానే నేను మల్లికార్జున తోడు చెప్పి మరీ వేగ వేగి చెప్పుదుగాక నేను వేపించి మన బిడ్డని హోము చేపిద్దు కదా.
ఆ సరికత్త పెడుతుంటావా మాట్లాడు. రైట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.